ఇంకా సమాజంలో అడవుల్లో అని చెప్పాలేమో క్రూర మృగాలు ఉంటాయి. క్రూర మృగాలు అంటే ఇంకా అవి జాలి దయ లేనివి, తమ ఆకలి కోసం వేటినైనా వేటాడి తినే వాటిని క్రూర మృగాలు అంటారు. ఇక కూర మృగాలు ఉంటాయి. అంటే క్రూర జంతువులు వేరు, కూర జంతువులు వేరు. కూర జంతువులు అంటే మనం వండుకుని తినేవి, క్రూర జంతువులు అంటే మనల్ని తినేవి. ఈ విషయం మనకు అర్థమైతే అంటే ప్రమాదకరమైనవి, ప్రమాదకరం కానివి అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రమాదకరం కాని వాటిని మనం తినేస్తున్నాం, ప్రమాదకరమైనవి మనల్ని తినేస్తాయి. అంటే అవి చాలా ప్రమాదకరమైన విషయం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రమాదకరమైనవి ఎక్కడుంటాయి అంటే అడవుల్లో ఉంటాయి అంటారు. మరి జనాలు ఎందుకు ఉండవు అంటే జనాలు ఉంటే జనాలు ఉండరు, ఇంకా వాళ్ళని తినేస్తాయని వాటిని అక్కడే ఉంచుతారు, కట్టడేసి ఏమాత్రం కూడా బయటకు రానివ్వరు. ఒకవేళ ఏదైనా దారి తప్పి వచ్చినా వెంటనే అవి ఇన్ఫామ్ చేయడం, వాటిని తీసుకెళ్ళి అడవులు విడిచిపెట్టడం జరుగుతూ ఉంటుంది. చాలా సంతోషం. అయితే ఇప్పుడు వాటిని రక్తానికి మరిగాయి అని అంటారు. వాటిలో ఒకటి సింహం, ఒకటి పులి, ఒకటి ఎలుగుబంటి, ఒకటి తోడేలు, ఇలా కొన్ని పేర్లు చెప్తారు. అమ్మో ఇవి రక్తానికి మరిగి మనం కనబడితే ఖచ్చితంగా చంపేసి తినేస్తాయి అని చెప్పి వాటి విషయమై చాలా భయపడుతుంటారు, మరి ఇప్పుడు అలా భయపడే పరిస్థితి ఎందుకు ఉందంటే వాటి వల్ల ప్రమాదం ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సమాజంలో కూడా మనుషులకు భయపడుతున్నారంటే ఖచ్చితంగా భయపడుతున్నారు. అంటే జంతువులు భయపడడం ఒక కారణం ఉంది, ఇదిగో అవి మనల్ని చంపుకు తినేసే అవకాశం ఉంది కాబట్టి భయపడుతున్నాం. మరి మనుషులు భయపడాల్సిన పని ఏంటి? మనలా ఉన్న మనిషికి మనం భయపడడం ఏంటి? మనలాగే ఉన్నాడు కదా ఇతను కూడా, ఇతను భయపడడం ఏంటి అని అంటే ఇతనిలో కూడా ఆ క్రూర స్వభావం కనబడుతుంది. అంటే ప్రేమించే స్వభావం, వారిని ఏదేమైనా సరే ప్రేమతో సాకాలి, ప్రేమతో పలకరించాలి. ఈ పోని ఏవో క్రూర సంబంధమైన ఆలోచనలు నింపబడుతున్నాయి. సో వారు అలాగే ప్రవర్తిస్తున్నారు కనుక అమ్మో వీడొచ్చాడ్రా బాబు, అమ్మో వాడొచ్చాడ్రా బాబు, అమ్మో మనం దూరం ఉండాలిరా బాబు అని మనుషులకు భయపడుతున్నారంటే వాళ్ళ హృదయంలో క్రూరత్వం నింపబడింది అనమాట. మరి అలాంటి క్రూరత్వం నింపబడడానికి కారణాలు ఏంటి? ఎందుకలా వాళ్ళు నింపబడ్డారు? మరి ఏ విధంగా వాళ్ళలో ఉన్న క్రూరత్వం బయటకు వెళ్ళిపోతుంది? సో వీటన్నిటి గురించి ఈరోజు మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. అయితే దేవుడు బలంగా ఒక విషయాన్ని కోరుకుంటున్నాడు. ఏంటిదంటే క్రైస్తవుడిగా మారిన ప్రతి ఒక్కరు కూడా ఆయన చిత్తానుసారంగా ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఆయన ఇష్టపడతాడు, ఆయన ఆలోచనలు ఏంటి ఒకసారి పరిచయం చేసే ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయము 17 వచనం నుంచి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సహోదరులారా, మీరు నేర్చుకుని బోధకు వ్యతిరేకంగా భేదములను ఆటంకములను కలుగు చేయవారిని కనిపెట్టి ఉండుడని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. వ్యతిరేకమైన బోధలు జరిగిస్తున్నారట. ఈరోజు సంఘాల్లో సత్య సంబంధమైన బోధలు లేవు. అంటే ఏ బోధలు ఉన్నాయి అంటే వ్యతిరేకమైన బోధలు నడుస్తున్నాయి. అంటే వ్యతిరేకమైన బోధలు ఎందుకు నడుస్తున్నాయి, అలాంటి వాటికి ఎందుకు అవకాశం ఇచ్చారు అని అంటే ఇప్పుడు గోధుమలు విత్తబడుతున్నాయట, గురుగులు విత్తబడుతున్నాయట. మరి వెంటనే వాటిని తీసేద్దాం అని పనివారు రెడీ అయితే అలా ఉండనివ్వండి, కోతకాలాన్ని అవి వేరు చేయబడతాయని అంటున్నాడు. అప్పటి వరకు ఉంటాయా మనతో అంటే ఖచ్చితంగా అవి మనతోనే ఉంటాయి. ఇప్పుడు సత్య సంబంధమైన బోధ ఉంది, అసత్య సంబంధమైన బోధ అనగా సాతాను సంబంధమైన బోధ ఉంది. అంటే ఇప్పుడు పాడు చేసే వాళ్ళు కూడా సంఘంలో ఉన్నారా? ఖచ్చితంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు వ్యతిరేకమైన బోధ జరిగిస్తున్నారట. అంటే క్రీస్తు సంబంధమైన బోధలు చేయట్లేదు వీళ్ళు. వీళ్ళకి నచ్చినట్టుగా, వీళ్ళకి అనుకూలంగా, వీళ్ళ స్వభావాన్ని స్వలాభాన్ని ఆశించి వాళ్ళ బోధలు జరిగిస్తున్నారట. మరి దేవుడు ఇలాంటి వారిని ఖచ్చితంగా శిక్షిస్తాడు, కానీ ఇప్పుడు కాదు. అంటే వాళ్ళందరూ మనతో ఉన్నారు, వ్యతిరేకమైన బోధన జరిగిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దేవుడు ఏమంటాడంటే మార్కు సువార్త 4:24 వచనంలో మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. అంటే ఇప్పుడు ఏం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోకపోతే ప్రమాదమా? ఖచ్చితంగా ప్రమాదం. తినే విషయంలో ఉన్న శ్రద్ధ, తినే విషయంలో శ్రద్ధ, మరి వినే విషయంలో లేకపోతే ఎలా? ఇప్పుడు ఏది పడితే తినేస్తాం మనం, ఏది పడితే తినేస్తామా? ఏది పడితే తినము. ఇప్పుడు ఒక కారం ముద్ద, ఒక పెద్ద ముద్ద ఒకటి రెడీ చేసుకుని ఏదోలాగా లోపలికి తోసేసాం. తెల్లారేసరికి చక్కగా ప్రశాంతంగా ఉంటామా? అమ్మో ఎక్కడెక్కడి నుంచి రావాలో పొగలు ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తాయి. అంటే చాలా ప్రమాదకరమైంది అది. అలా తిన్నాను, అమ్మో అలా చెప్తేనమ్మో వద్దండి బాబు అంటే మనం ఇప్పుడు ఏం తినాలో తెలిసిన మనం ఏం వినాలో తెలుసా తెలీదా అంటే తెలియట్లేదు. అందరు చెప్పేది వాక్యమే కదండి అంటున్నారు చాలామంది. అందరు చెప్పేది వాక్యం కాదు, సత్య సంబంధమైన బోధ అయితే కాదు, వాక్యం చెప్తున్నాం అంటున్నారు. వాళ్ళకి నచ్చిన విషయాలు చెప్తున్నారు, వాళ్ళకి అనుకూలమైన బోధ చెప్తున్నారు. తమకు అనుకూలమైన బోధకుల్ని వీళ్ళు కూడా రెడీ చేసుకుంటున్నారు. అంటే గద్దించినట్టు ఉండకూడదట, బుద్ధి చెప్పినట్టు ఉండకూడదట, వీళ్ళని సవర్ చేయాలట, వీళ్ళని సవర్ చేసి మాట్లాడాలట. ఏ కానుకిస్తున్నాం కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానుకి బోధకు అసలు సంబంధమే లేదు. కానుకిస్తే మీకు అనుకూలమైన బోధలు జరిగించాలని బైబిల్లో రాయబడిందా? సో అలా బోధలు ఎవరైతే జరిగిస్తున్నారో వాళ్ళ దేవుని దృష్టిలో శాపగ్రస్తులు, ఖచ్చితంగా వారిని దేవుడు శిక్షిస్తాడు. డబ్బును బట్టి బోధ మారకూడదు. వ్యతిరేకమైన బోధలు జరుగుతున్నాయి సంఘాల్లో. వాటి విషయమే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వాటి విషయం నుంచి మీరు తొలగిపోండి అంటున్నాడు, తొలగిపోండి అంటున్నాడు. ఇక దాని గురించి దాని తర్వాత మాట్లాడుతూ, అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు, వారు ఇంపైన మాటల వలనను హెచ్చకముల వలనను నిష్కపటుల మనసులను మోసపుచ్చుదురు అంటున్నాడు. అంటే తమ కడుపు కోసం ఏదైనా చేస్తారంటున్నారు. నిష్కపటుల ఆ మనసుల్ని పాడు చేస్తారట. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఒకటి కింద కూర్చున్న వాళ్ళందరూ మంచోళ్ళే, వాళ్ళ ఆలోచనలు ఏదేమైనా ప్రభువుని తెలుసుకోవాలి, ఆయన ఇష్టాలు తెలుసుకోవాలనే ఆలోచనతో చాలామంది కనిపెడుతున్న టైంలో కూడా వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఏదో దురుద్దేశంతో అక్కడ కూర్చోలేదు, వాళ్ళు వాక్యం నేర్చుకోవాలని కూర్చున్నారు. అలాంటి వారికి వ్యతిరేకమైన బోధన జరిగిస్తూ, ముఖ్యంగా వీళ్ళకి కావాల్సింది ఏంటి, వీళ్ళ కడుపు వీళ్ళు చూసుకుంటున్నారు, వీళ్ళ కొండల్లో చూసుకుంటున్నారు. అంటే కంప్లీట్గా వాళ్ళు స్వార్థపూరితంగా నింపబడి వాళ్ళకు అనుకూలమైన బోధన జరిగిస్తున్నారు. దశమ భాగాలు తీసుకురండి, మీరు మొదటి ఫలం తీసుకురావట్లేదు, నన్ను పోషించట్లేదు అది ఇదని. అంటే వీళ్ళకు అనుకూలంగా ఏది ఉంటుంది? ముఖ్యంగా ప్రతి ప్రసంగంలో వీళ్ళకి డబ్బు, ప్రతి ప్రసంగంలో వీళ్ళకి ఏదో కావాలి. అంటే సంఘం ఏ విధంగా మేలు పొందుకుంటుంది, ఈ విధమైన సంగతులు చెప్పడం వల్ల సంఘం ఖచ్చితంగా మేలుకుని సత్య సంబంధులుగా తయారవుతారు, సత్య సంబంధులు నిలబెడదాం. ఈ ఆలోచనలో ఈ రోజున చాలామంది సేవకుల్లో కనబడట్లేదు. వీళ్ళకేదో తక్కువైందంట, వీళ్ళకేదో ఇబ్బందికరంగా ఉందంట, అవన్నీ సంఘం సరిదిద్దాలి, సంఘం తీసుకొచ్చేసి మనకి ఎట్టేయాలి, కడుపు నింపేయాలి, పెద్ద పొట్టేసుకుని తిరగాలి నలుగురిలోను. ఇలా తయారయ్యారు చాలామంది. అంటే సంఘం పట్ల ఆసక్తి లేదు, వీళ్ళ కడుపు మీదే ఆసక్తి ఉందట, వీళ్ళ కడుపే వీరికి దేవుడైపోయిందట. ఇంక దేవుడు అవసరం లేదు, వీళ్ళ కడుపు నింపుకున్నారా చాలా అంటున్నారు. నిష్కపటుల మనసుల్ని చెరిపేస్తున్నారట. కాబట్టి అది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఇక 19వ వచనంలో అంటున్నాడు, మీ విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గురించి సంతోషించుచున్నాము. మీరు మేలు విషయమే జ్ఞానులను, కీడు విషయమే నిష్కపటులనై ఉండవాలని కోరుచున్నాను. ఇలా మీరు ఎప్పుడైతే ఉంటారో ఇక 20వ వచనంలో అంటున్నాడు, సమాధానకర్త యొక్క దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా తొక్కించును అంటున్నాడు. మొట్టమొదటి మనం ఎలా ఉంటే తొక్కిస్తాడట, మీ విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గురించి సంతోషించుచున్నాను. మీరు మేలు విషయమే జ్ఞానం కలిగి ఉండాలట, కీడు విషయమే నిష్కపటంగా ఉండాలట. అంటే క్రైస్తవుడు అంటే ఎవరు అంటే మేలు చేసేవాడు అని సమాధానం చెప్పుకోవాలి అని ప్రభువు కోరుతున్నాడు. క్రైస్తవుడు అంటే ఎవరు? మేలు చేసేవాడే, కీడు చేసేవాడు కాదు. కీడు విషయంలో నిష్కపటంగా ఉంటాడు, ఆడు అసలు కీడే చేయడు, కీడు అనే పదమే అతనికి తెలీదు, అంత ఖచ్చితంగా ఉంటాడు క్రైస్తవుడు. మేలు చేయడమే క్రైస్తవుడు తెలుసు, కీడు చేయడం తెలీదు. ఒకవేళ మనమేం కీడు చేసామా దాన్ని మౌనంగా సహించడం వరకే క్రైస్తవుడు తెలుసు, అంతకుమించి మరేమీ తెలియదు. మేలంటే క్రైస్తవుడు, క్రైస్తవుడు అంటేనే మేలు అని సమాజం చెప్పుకునే విధంగా ప్రతి క్రైస్తవుడు ఉండాలని దేవుడు కోరుకుంటుంటే, ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారు తెలుసా? అమ్మో క్రైస్తవులా, అమ్మో వద్దు బాబోయ్ వాళ్ళ గురించి చెప్పొద్దు అన్నట్టుగా తయారయ్యారు. అంటే ఎందుకు అలా తయారయ్యారు అంటే సరైన సత్య సంబంధమైన బోధ వారి హృదయాలకు వెళ్ళట్లేదు. సత్య సంబంధమైన బోధ వెళితే మేలుతో నింపబడతారు, మేలునే జరిగిస్తారు. ఇప్పుడు ఈ రోజున సత్య సంబంధమైన బోధ హృదయాలకు వెళ్ళక కీడుతో నింపబడుతున్నారు, ఏవో వ్యర్థమైన ఆలోచనతో నింపబడుతున్నారు, వాళ్ళు అలాగే జరిగిస్తున్నారు. ఇప్పుడు హృదయం నిండా నింపబడితే నోరు అదే మాట్లాడుతుందంట. ఇప్పుడు హృదయం నిండా సత్యం నింపబడితే సత్యమే మాట్లాడతాం. హృదయం నిండా మేలుకరమైన ఆలోచనతో నింపబడితే మేలే జరిగిస్తాం, మేలే జరిగిస్తాం, కీడు జరగదు మన ద్వారా. కాబట్టి క్రైస్తవుడా వేటితో నింపబడుతున్నావు? ఎలాంటి బోధలు మీ హృదయంలో నింపబడుతున్నాయి? ఒకసారి పరీక్షించుకునే ప్రయత్నం చేయండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ మీ ఆలోచనలు ఎలా ఉండాలి? మేలు సంబంధమైన ఆలోచనతో నింపబడాలి తప్ప కీడు చేయాలనే ఆలోచన మన హృదయాల్లో ఉండకూడదు. కీడు విషయమే నిష్కపటంగా ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. మీరు ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి, వేటితో నింపబడుతున్నాం అనేది పరీక్షించుకోవాలి. ఇక తర్వాత ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, క్రూర మృగాలు అడవుల్లో ఉంటున్నాయి. కానీ ఇప్పుడు చాలామంది మనుషుల్లో క్రూరులుగా తయారవుతున్నారు. వాళ్ళ హృదయాలు క్రూరంగానే ఉన్నాయి. ఇప్పుడు సాతానును మీ కాళ్ళ క్రిందేసి తొక్కించాలనేది దేవుడు ఆలోచన అయితే, వాడి కాళ్ళ కిందకి వెళ్ళిపోయి వాడి అనుచరులుగా తయారైపోయి వాడు క్రూరుడు ఆల్రెడీ, వాడు ఆల్రెడీ క్రూరుడు. వాడి అనుచరులు మీరు ఎప్పుడైతే తయారయ్యారో మీరు కూడా క్రూరులుగానే ఉంటారు. మీరు కూడా కీడు చేసే విధంగా ఉంటారు. మీరు దేవుని సంబంధులా మేలు చేస్తారు, మీరు సాతాను సంబంధులా కీడే చేస్తారు. వాడి దగ్గర నేర్చుకునేది అదే కదా, వాడు కీడే చేస్తాడు, మీరు కీడే చేస్తారు. మీరు సాతాను సంబంధులుగా ఉండకూడదు అంటున్నాడు, వాడి భార్యన పడకూడదు అంటున్నాడు.